సర్వేజనా సుఖినో భవంతు ఇవాళ కథ పేరు బాబా బోధన ఒక ఊరిలో రాఘవయ్య అనే వ్యక్తి ఉండేవాడు అతనికి బాబాలు స్వామీజీలు అంటే విపరీతమైన నమ్మకం గౌరవం ఉన్నాయి ఆ ఊళ్ళోకి ఒక స్వామీజీ వచ్చాడు రాఘవయ్య స్వామీజీకి రుచికరమైన భోజనం పెట్టి స్వామి అబద్ధాలు చెప్పకుండా పాపాలు చేయకుండా బతకలేని ఈ ప్రపంచంలో మీరు పాపరైతులుగా ఇంత నిర్మలంగా ఎలా ఉన్నారో అని అడిగాడు ఆ సంగతి అలా ఉంచు సరిగ్గా ఏడు రోజుల్లో ఈ ఇంట్లో మరణం ప్రాప్తమయ్యే అవకాశం ఉంది అన్నాడు స్వామీజీ రాఘవయ్య కలవరపడి ఆస్తి పంపకాలు ఎలా జరగాలో బాకీలు వసూళ్ళ గురించి కుటుంబ సభ్యుల గురించి వివరించి చిత్తశుద్ధితో ధ్యానం చేస్తూ సమయం గడపసాగాడు ఏడవ రోజు రాఘవయ్య స్వామీజీని కలిశాడు స్వామీజీ రాఘవయ్యత నాయన ఈ ఏడు రోజుల్లో ఎన్ని పాపాలు చేశావని అడిగాడు స్వామి మృత్యువుని ఎదురుగా ఉంచుకొని ఎలా పాపాలు చేయగలను అన్నాడు రాఘవయ్య నీకు మరణం ప్రాప్తిస్తుందని నేను చెప్పలేదు కదా మీ ఇంట్లో ఇవాళ ఆవు చనిపోతుంది నీ ప్రశ్నకు నువ్వే జవాబు చెప్పావు నాలాంటి వాళ్ళు మృత్యును జీవితాంతం మర్చిపోరు అందువల్లే పాపాల జోలికి వెళ్లకుండా ప్రశాంతంగా జీవించగలుగుతాం అన్నాడు స్వామీజీ ఇది కథ ఇంకొకతో రేపు కలుసుకుందాం అప్పటిదాకా సెలవు సర్వేజనా సుఖినో భవంతు